హాయ్ ఫ్రెండ్స్, మా సాయి భావన యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం మీ అందరికీ ముందుగానే దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటూ నేను ఒక వీడియో తీసినాను. అది మా ఎర్రబల్ల చెరువు గురించి. ఎర్రబల్ల చెరువు నిండితే రైతులు ఆనందాలు ఎలా ఉంటాయో ఆ వీడియో ద్వారా మీకు వివరంగా చెప్పాలనుకుంటున్నాను. దయచేసి ఆ వీడియోను చివరి వరకు చూసి మీకు నచ్చితే గనక నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్లు కొట్టి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. జై భారత్ మాతాకి జై, జై కిసాన్, జై జవాన్. చూడండి ఫ్రెండ్స్, ఈ పిల్లలందరూ ఎక్కడికి వెళ్తున్నారనే కదా మీ ఆలోచన. వీళ్ళందరూ ఈ ఎర్రబల్లె చెరువు నిండి మరవసాగుతుంది కాబట్టి జలహారతి ఇవ్వాలనే ఆలోచనతో పిల్లలందరూ ఇలా చెరువు కట్టకు నుంచి ఆ మరవసాగే కాడికి వెళ్ళిపోతున్న దృశ్యం అది వీడియోలో. ఇక ఈ ఎర్రబల్ల చెరువు గురించి చెప్పాలంటే, ఎర్రబల్ల చెరువు నీళ్లు గనక లేకపోతే పొలాలు ఎండిపోయి పొలాలు బోర్లలో నీళ్లు తగ్గుతాయి, భూగర్భ జలాలు తగ్గిపోతాయి. ఇలా ఎర్రబల్ల చెరువు నిండి మరవసాగిన దృశ్యం చూడండి, వీడియోలో ఎంత ఆనందంగా కనిపిస్తుందో. అప్పుడు ఇలా ఎర్రబల్ల చెరువు నుండి మరవసాగితే రైతు మనసు ఎంత ఆనందంగా ఉంటుందో మనం చెప్పలేనంత ఆనందంగా ఉంటుంది రైతు. కాబట్టి నీళ్ళు అందక పొలాలు ఎండిపోయి పొలంలో విత్తనం వేసిన రైతు మనసు ఎల్లప్పుడూ ఆకాశం వైపు చూస్తూ ఉంటుంది. ఎండ ఎన్ని రోజులు కాసినా కళ్ళల్లో మటుకు ఒకటే తపన, అదే చెరువు నిండి మరవజాగి ఇలా పిల్లలతో జలహారతి ఇప్పిస్తుంటే ఎంత రైతులు ఆనందపడతారో అది చెప్పలేనంత ఆనందంగా ఉంటుంది. చూడండి, ఇక్కడ పిల్లలు ప్రతి ఒక్కరూ చెరువు నిండి మరవజాగుతుంటే ఆ జలహారతి ఇస్తున్న దృశ్యం చూడండి, కన్నులకు పండువగా ఎంత ఆనందంగా ఉందో. ఇలా పిల్లలందరూ జలహారతి ఇస్తే ఆనందంగా గడుపుతారు ఈ చెరువు నిండినప్పుడు. మేఘాలు కమ్ముకొని వర్షాలు పడి వాగు వంకలతో నీరు వచ్చి చెరువు నిండి మరవసాగితే రైతుల గుండెల్లో చెప్పలేనంత ఆనందం. చెరువు అనేది నీళ్లు కాదు, రైతు కల, కష్టము, రాబోయే పంటలకు బలమైన ఆధారం. చెరువు నిండితే ఆ ప్రాంత ఆయకట్ట రైతులు ఆనందంతో పొంగిపోతారు, ఒక తీయగా ఊపిరి పీల్చుతాడు. ఇలా మరవసాగి ఆ మరవగుండా ఆ వంకలో నీరు అలా కాలువ గుండా సాగుతూ ఉంటే చుట్టుపక్కన పల్లెల వారి కూడా భూగర్భ జలాలు పెరిగి రైతులు ఎంతో సంతోషంగా ఉంటారు. ఈ డ్రోన్ కెమెరాతో తీసిన ఈ వీడియోలో చూస్తుంటే మరలా వర్షాలు పడి మన ఎర్రబల్ల చెరువు నిండి ఇలా మరవసాగితే ఎంతో బాగుంటుంది కదా అని రైతులు మనసులో అనుకునే ఉంటారు.
కాబట్టి ఇప్పటికైనా వర్షాలు పడి గత 4 సంవత్సరాల కిందట ఇలా చెరువు నిండి వర్షాల ద్వారా వాగు వంకలతో నీరు వచ్చి ఇలా ఎర్రబెల్లి చెరువు నిండి ఎంతోమంది ప్రజాప్రతినిధులు రావడము, జలహారతి ఇవ్వడం కూడా మా ఎర్రబెల్లి చెరువు మరవ దగ్గర ఒక కార్యక్రమం అప్పుడు జరిగింది. ఇప్పుడు కూడా వర్షాలు పడి పైనుంచి వాగు వంకలతో నీరు వచ్చి ఇలా ఎర్రబెల్లి చెరువు నిండి మరవ సాగితే మా రైతులు ఎంతో ఆనందంగా మనసు ఉప్పొంగిపోతుంది. ఈ వీడియోలో చూస్తుంటే మరలా నిండకపోతుందా మన ఎర్రబెల్లి చెరువు, మరవ సాగకపోతుందా అని రైతులు ఎంతో మేఘాలు ఆకాశం వైపు చూస్తూ ఉన్నారు. ఏదో ఒక రోజు వర్షాలు పడి వాగు వంకలతో నీరు వచ్చి ఇలా కన్నుల పండుగగా ఎర్రబెల్లి చెరువు నిండి మరలా మరవసాగి ఇలా జలహారతి ఇచ్చేదానికి ఎంతో అవకాశం ఉంటుంది మనందరికీ. కాబట్టి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరణము ఆ వరుణదేవుని వేడుకుంటూ వర్షాలు కురిపించి మన ఎర్రబెల్లి చెరువు నిండాలని అందరము మనసారా ప్రార్థించుకుందాం ఆ భగవంతుణ్ణి. ఇలా నిండినప్పుడు చూస్తుంటే, ఈ వీడియోలు చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది కదా ఫ్రెండ్స్. ఇలాగే మరలా నిండి ఈ ఏరు మరవ సాగుతుంది, ఎర్రబెల్లి చెరువు నిండుతుంది, మరవ సాగుతుంది అనే ధైర్యంతో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న వారు ఈ వీడియోను షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. 10 మందికి కూడా ఈ వీడియోను మీ వాట్సాప్ గ్రూపుల ద్వారా పంపిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియోను డ్రోన్ కెమెరాతో కష్టపడి 4 సంవత్సరాల కిందట తీయడం జరిగింది. అలా జలహారతులు చూడండి, ఆ ప్లేట్లో కర్పూరం వెలిగించి పిల్లలు ఎంత ఆనందంగా జలహారతి ఇచ్చి సాగనంపుతున్నారో గంగమ్మ తల్లికి. ఇలా మరలా మనమందరం కలిసి ఈ జలహారతి ఇచ్చేదానికి సిద్ధంగా ఉందాం. ఎందుకంటే వర్షాలు ఖచ్చితంగా పడి వాగు వంకలతో నీరు వచ్చి ఈ ఎర్రబెల్లి చెరువు మరవ సాగుతుందని గట్టిగా నేనైతే నమ్ముతున్నాను. మీరు కూడా రైతులందరూ ప్రతి ఒక్కరూ ఇలాగే నిండి జలహారతి మన ఎర్రబెల్లి చెరువుకు జలహారతి ఇచ్చేదానికి సిద్ధంగా ఉందామని మనస్ఫూర్తిగా ఆశిస్తూ కోరుకుంటున్నాను.